గజాననం. ఎందుకు గజం అన్నారు అంటే గజాన్ని తిరగేయండి జగ, జగత్తంతా ఆయన ముఖము. జగ జగ దీన్ని జగత్ అన్నారు. గచ్చతీత జగత్, జగత్ అంటే విశ్వము. ఈ విశ్వానికి పేరు చూడండి ఎంత చిత్రంగా ఉందో, జగత్. జ అంటే పుట్టింది, గా అంటే పోయింది. పుట్టిందల్లా పోతుంది సుమా, పుట్టిందల్లా పోతుంది సుమా. యదృశ్యం తన్నశ్యం. ఒక వస్తువు పుట్టింది అంటే ఖచ్చితంగా దానికి చావు ఉండి తీరాలి. కనుక పుట్టుక లేనివాడు మహానుభావుడు. ఈ జ గా కాస్త గా జ అయింది. అంతా ఆయనే, అందరం వెళ్ళవలసింది ఆయనే, అందరూ చేరుకోవాల్సింది ఆయనే. గమ్ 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 అంటే ప్రాప్త్యర్థకం అది. అందులోంచి వచ్చింది మొత్తం ప్రపంచం అంతా. గా అంటే పూర్ణస్వరూపము, జ్ఞానస్వరూపము. గం గణపత ఏ నమః. ఈ గానే శబ్దము మూలస్వరూపము. అంతటా ఆయన్ని పొంది ఉంది, అంతటా ఆయన్ని పొంది ఉంది. గమ్ అనే ధాతువుకి ప్రాప్తి అర్థంగా, ప్రాప్తిని అర్థం కదా. గమ్ములు గతవు, గతి అంటే ప్రాప్తి అర్థము. అంతా ఆయన స్వరూపమే. మొత్తం యావత్ ప్రపంచము ఆయనే. అందులోంచి జా వచ్చింది మొత్తం ఈ ప్రపంచం. కనుక జగత్తు గజమైంది. జగత్తు గజం కాలేదు, గజమే జగత్తు అయిందనమాట. గాలోంచి జా వచ్చింది జగత్తు. మళ్ళీ జగత్తు ఎక్కడికి వెళ్ళిపోతుంది? మళ్ళీ గజంలో కలిసిపోతుంది, ఆయన ముఖంలో కలిసిపోతుంది, ఆయనలో లీనమవుతుంది. ఉత్పద్యతే వినశ్యతే విలీయతే జగత్తు. కనుక అన్నింటికీ సర్వాధార స్వరూపము గా, అందులోంచి వచ్చిన మాయాప్రకృతి జా. ఈ రెండు ఆయన ముఖంలో ఉంది కనుక గజ శబ్దం విస్తృత సంకేతము, విశాలమైన ముఖము. అందుకని ఆయన గజముఖుడు అవుతున్నాడు. గజాననం, ఆననం అంటున్నారు. ఆననం ఏమిటి ఆననం అంటే? అనితి స్వసితి సర్వానిత ఆననం అన్నారు. అది జీవింపజేస్తుంట, జీవింపజేస్తుంట. అన ప్రాణనే అనే ధాతువు సమస్త ప్రపంచాన్ని జీవింపజేసే ముఖం ఏదైతే ఉందో అది గజాననత్వం అంటే. ఆనన శబ్దాన్ని అంత విశిష్టమైన అర్థం ఉంది. ప్రపంచాన్ని జీవింపజేస్తుంది, ప్రతి ప్రాణిని ప్రతి వస్తువుని జీవింపజేస్తుంది, దానికి ఆయుష్ ఉన్నంత వరకు. గజాననం అహర్నిశం. ఆయన ఎప్పుడు ప్రార్థన చేయాలి? ఒక భాద్రపద చవితి నాడు ఒక్కరోజు చేసేస్తే సరిపోతుందా? నో. నిరంతరము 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 అహర్నిశం.
ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ అలా స్మరణ చేసుకుంటూనే ఉండాలి. మనకి విఘ్నాలు పోవాలి అంటే ఆ గాణపత్యం, ఆ గణపత్యారాధన చాలా శ్రేష్టమైంది. అందుకని ప్రధానార్థ దంతశబ్ద ప్రధానార్థ అన్నారు. అందుకని గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. కనుక సర్వోపాస్యుడు ఎవరయ్యా? గణపతి అన్నారు. ఈ గణపతి అనేకానేకాలుగా ఎన్నిసార్లు ఆవిర్భవించినా గజముఖమే గజముఖమే. దీనికి ఏదైనా తాత్వికమైన రహస్యం ఉందా? రహస్యం ఒక శాపరూపంగా ఉంది. ఇది బ్రహ్మవైవర్త పురాణం చెబుతోంది. బ్రహ్మవైవర్త పురాణంలో గజముఖుడు ఎందుకు అయ్యాడో చెబుతుంది. కనుక మీరు మట్టి బొమ్మ చేసినా ఖచ్చితంగా తొండం ఏనుగు ముఖం పెట్టి తీరవలసిందే. ఎక్కడ గణపతి స్తవమైనా ఎక్కడ గణపతి ఆరాధన ఇలాగా ఉండి తీరాలి సుమా. అయితే ఇప్పుడు ఈ గణపతి గాలోంచి జారూపంగా వచ్చిన గణపతి. అసలు గా గణపతి ఎవరు? మహాగణపతి అన్నారు. మహాగణపతి గణపతి చూడండి, మహాగణపతి వేరు, గణపతి వేరు. మనం వినాయక చవితి నాడు పూజ చేస్తున్నాం, ముందు పశువు విఘ్నేశ్వరుడికి పూజ చేస్తున్నాం, ఆ తర్వాత మన ఈ వరసిద్ధి వినాయకుడికి పూజ చేస్తున్నాం. వరసిద్ధి వినాయకుడు, విద్యా గణపతో, లక్ష్మీ గణపతో, విజయ గణపతో, మీ ఇష్టం. అటువంటి గణపతికి మనం పూజ చేస్తున్నాం. అంటే రెండు గణపతులు మనం ఆరాధన చేస్తున్నాం. ఒకటి పసుపు గణపతి, రెండు మామూలుగా ఈ మట్టి గణపతి. ఏడు రెండు గణపతులు ఏమిటండి? రెండు గణపతి కన్నా ఏమిటి? లక్ష గణపతులు ఉన్నాయి, కోట్ల గణపతులు ఉన్నాయి. గణపతి అంటే మొత్తం ప్రపంచం అంతా అని చెప్పుకున్నాం కదా, అందులో ఒక అవతారము గణపతి అనేక అనేక అవతారాలు ఎత్తాడు. లక్ష్మీ గణపతిగా, విద్యా గణపతిగా, వక్రతుండ అవతారంగా, ఓంకార గణపతిగా, ఉచ్ఛిష్ట గణపతిగా అనేక అనేక అవతారాలు ఎత్తాడు. అయితే మన వినాయక చవితి నాడు పూజ చేసే గణపతి ఎవరు? ఈయన వరసిద్ధి గణపతి. వరసిద్ధి గణపతి మనకి వరాలు ప్రసాదించే మహానుభావుడు. అయితే ఈ మహానుభావుని అర్చన చేయాలంటే ముందు ఆ మహానుభావుని అర్చన చేయాలి. ఎవరైనా సరే ఏ పూజ చేసినా ముందు మహాగణపతి పూజ చేసి తీరాలి.